హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియోలో చూపించే రెసిపీ ఏంటంటే అప్పటికప్పుడు చేసుకుని టమాటా నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నానండి. మనం మామూలుగా టమోటా నిల్వ పచ్చడి చేయాలంటే టమోటా ముక్కల్ని ఎండలో బాగా ఎండబెట్టి పచ్చడి పెడుతూ ఉంటాం కదండి. ఈ ఇన్స్టెంట్ టమాటా నిల్వ పచ్చడికి ఎండతో పని లేదండి. టమోటా ముక్కల్ని ఎండబెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు మనం అరగంటలో ఈ టమాటా నిల్వ పచ్చడిని అయితే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా సులభం. కాకపోతే కొన్ని కొన్ని టిప్స్తో పాటు కొలతలతో పాటు మనం ఈ ఇన్స్టెంట్ టమాటా నిల్వ పచ్చడి చేసామంటే సంవత్సరం పాటు నిల్వ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో రుచిగా ఉండే ఈ ఇన్స్టెంట్ టమాటా నిల్వ పచ్చడిని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఇక్కడ ముందుగా ఒక అర కేజీ వరకు బాగా పండిన టమోటాలు తీసుకున్నాను. అలాగే ఈ టమోటాలని శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకోవాలండి. వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నానండి టమాటా ముక్కల్ని. మీరు కావాలంటే వీటికన్నా కొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు మెంతులు, రెండు స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. వీటిని గ్రామ్స్లో చెప్పాలంటే మెంతులు వచ్చేసి ఐదు గ్రాముల వరకు ఉంటాయి, ఆవాలు వచ్చేసి పది గ్రాముల వరకు ఉంటాయి. వీటిని దోరగా వేయించేసేసుకోండి. వీటిని వేయించేటప్పుడు మంచి అరోమా వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఇలా బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోండి. బాండీ పెట్టేసుకొని ఒక గరిటె వరకు నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లోకి కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక యాభై గ్రాముల వరకు చింతపండుని ఈ విధంగా రెబ్బల పళ్ళంగా వేసేసుకోండి. మనం తీసుకున్న అర కేజీ టమాటాలకి యాభై గ్రాముల వరకు చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. పులుపు కరెక్ట్గా సరిపోతుంది అనమాట పచ్చడికి. ఇప్పుడు ఈ చింతపండు టమాటా ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని నీరు ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్త మెత్తగా అవ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ విధంగా గుజ్జు గుజ్జుగా అవ్వాలి. చూసారా, దీంట్లో నీరు అనేది లేదు, శుభ్రంగా ఇంకిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటా మిశ్రమాన్ని పూర్తిగా చల్లారిపోనివ్వండి. ఇది చల్లారే లోపల ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని మెత్తగా పౌడర్లా చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం చల్లారి పెట్టి ఉంచుకున్న టమాటా మిశ్రమాన్ని కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు సాల్ట్ వేసేసుకోండి. ఈ సాల్ట్ గ్రామ్స్ లో వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. అలాగే అరకప్పు వరకు కారం వేసుకోండి. అలాగే ఈ కారం వచ్చేసి గ్రామ్స్ లో చెప్పాలంటే అరవై గ్రాముల వరకు ఉంటుంది. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదే టైంలో ఒకసారి సాల్ట్ ని చెక్ చేసుకోండి. తక్కువైందంటే కనుక మరొక రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చడి గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని ఒక కప్పు వరకు పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చండి. మనం తీసుకున్న ఒక కప్పు నూనె టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది.
ఇలా నూనె వేసుకున్న తర్వాత నూనె వేడెక్కిన తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల వరకు ఆవాలు, రెండు స్పూన్ల వరకు మినపప్పు, రెండు స్పూన్ల వరకు శనగపప్పు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఆవాలు చిట్టపట అనేంత వరకు పప్పులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలాగే దీంట్లోకి అర స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక ముప్పై గ్రాముల వరకు వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసేసుకొని కచ్చాబచ్చాగా దంచుకొని ఆ వెల్లుల్లి రెబ్బల్ని కూడా తాలింపులో వేసేసుకొని అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని చిటికెడు ఇంగువ వేసేసుకొని ఒకసారి తాలింపుని బాగా కలుపుకోండి. ఈ తాలింపులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పచ్చడిని వేసేసుకోండి. తాలింపులో ఈ పచ్చడిని ఇలా గరిటతో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడం వలన పచ్చడిలో ఏమైనా తేమ కానీ చెమ్మ కానీ ఉంటే పోతాయండి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట ఇలా నూనెలో పచ్చడిని వేయించుకోవడం వల్ల. చూడండి ఫ్రెండ్స్, మనం వేసుకున్న తాలింపు మొత్తం పచ్చడిలో చక్కగా కలిసిపోయింది. అలాగే పచ్చడి కూడా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాండిని కిందకి దించేసేసుకొని ఈ పచ్చడిని మనం పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీళ్లు వచ్చేస్తున్నాయి కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుతుంటే చాలండి, పచ్చడి అనేది గుమగుమలాడుతుంది. ఈ పచ్చడిని పూర్తిగా చల్లారబెట్టుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇంతేనండి, టమాటా ముక్కల్ని ఎండబెట్టే పని లేకుండా, అసలు ఎండతోనే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది, చేయడం చాలా సులభం అండి. ఈ ఇన్స్టెంట్ టమాటా నిల్వ పచ్చడిని చలికాలమైనా సరే, ఎండాకాలమైనా సరే, వర్షాకాలమైనా సరే, ఏ కాలమైనా సరే అండి, మనం అప్పటికప్పుడు ఈ టమాటా నిల్వ పచ్చడిని తయారు చేసేసుకోవచ్చు అనమాట. అసలు ఎండతో పని లేకుండా మనం ఇన్స్టెంట్ టమాటా నిల్వ పచ్చడిని తయారు చేసుకోవచ్చు అండి. సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందన్నమాట. అలాగే ఈ పచ్చడిని పూర్తిగా చల్లార పెట్టుకున్న తర్వాతనే తడి లేని గాజు సీసాలో కానీ ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ స్టోర్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ టమాటా నిల్వ పచ్చడి ఇడ్లీ, దోశ, ఉప్మా అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ టమాటా పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ టమాటా నిల్వ పచ్చడిని మనం ఇంట్లో కూరలు వండుకోలేనప్పుడు ఈ పచ్చడి కలుపుకొని తిన్నామంటే అన్నం మొత్తం దీంతోనే తింటారండి. అసలు కూరలు అవసరం లేదు, అంతా బాగుంటుందన్నమాట ఈ పచ్చడి అనేది. అలాగే ఈ టమాటా నిల్వ పచ్చడిని గాజు సీసాలోకి పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అదే బయట ఉంచుకున్నాం అనుకోండి ఒక ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ ఇన్స్టెంట్ టమాటా నిల్వ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.